అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మీరు చూస్తున్న ఈ వీడియో కొన్ని నెలల క్రితందండి. లేట్గా పెడుతున్నానని ఏమీ అనుకోవద్దండి, దానికి ఒక రీజన్ ఉన్నదండి. మా వారికి యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, అప్పుడు రమ్య వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు, రమ్య వాళ్ళు అందరూ భీమవరం వచ్చారనమాట అండి మా వారిని చూడటం కోసం. ఆ వీడియోని అప్పట్లో అప్లోడ్ చేయటానికి వీలవ్వలేదు, కానీ వీడియో ఉన్నదండి. మొన్న ఏదో మాటల్లో నేను వీడియోలో క్యాజువల్గా మా వియ్యపురాలికి చీర పెట్టాను, ఇందులో తీసుకున్నది అని పెడితే మన వాళ్ళు మరి ఆ వీడియో పెట్టలేదేంటి, వాళ్ళు ఎప్పుడు మీ ఇంటికి వచ్చినట్లు మీరు ఎప్పుడు చూపించలేదు, ఆ వీడియో పెట్టండి అమ్మా అని అడిగారు. నాకు కూడా అనిపించింది అనమాట. ఎందుకంటే రమ్య, సాయి గారు, సంధ్య వాళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటారు, వియ్యంకులు రావటం అనేది ఎప్పుడోగానే జరగదు కదండి. అందున మన గృహప్రవేశానికి కూడా రమ్య అత్తయ్య గారు, మామయ్య గారు వాళ్ళు రాలేదండి. ఎందుకంటే అప్పుడు రమ్య వాళ్ళ మామయ్య గారికి హెల్త్ బాగాలేదండి, సర్జరీ అయ్యింది ఆయనకి, హార్ట్ ఆపరేషన్ అవ్వటం వల్ల రాలేదనమాట. ఆయనకి సర్జరీ అప్పుడంతా కూడా మా వారు అక్కడే ఉన్నారండి, హైదరాబాద్లోనే పదిహేను రోజులు ఉండి వచ్చారనమాట అండి. తర్వాత ఇప్పుడు మా వారికి యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలేసరికి అన్నయ్య గారు కూడా వచ్చారనమాట. లేదు నేను బావగారిని చూడాలి అని చెప్పి అందరూ కలిసి వచ్చారనమాట అండి. ఆ వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. మరొకసారి చెప్తున్నాను, లేట్గా అప్లోడ్ చేస్తున్నానని ఏమీ అనుకోవద్దండి. వైజాగ్ నుంచి రెండు కార్లు వేసుకుని వచ్చారనమాట అండి. రమ్య వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు, వాళ్ళ మామయ్య గారి చెల్లెలు, బావగారు, రమ్య, రమ్య హస్బెండ్ షన్నుబాబు, అలానే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ పవన్, సునీత, సాయి గారి ఫ్రెండ్స్ అనమాట అండి, వాళ్ళు కూడా వచ్చారు. అన్నయ్య గారికి సర్జరీ జరిగినప్పుడు వైజాగ్లో మా వారు అక్కడ ఉన్నారని చెప్పాను కదండి. పవన్, సునీత బాగా అంకుల్ గారితో స్నేహంగా ఉండేవారు అనమాట. అందుకని మా వారిని పలకరించడానికి వాళ్ళు కూడా వచ్చారనమాట అండి. ముందంతా కూడా మావుళ్ళమ్మ తల్లి దేవాలయం, మిగతా దేవాలయాలు అన్నీ చూసి వచ్చామన్నమాట అండి. మా భీమవరం ఎవరు వచ్చినా సరే ఆ తల్లి దర్శనానికి వెళ్ళి రావాల్సిందే అన్నమాట అండి. ఆ తర్వాత అందరం కూడా రిలాక్స్ అవుతూ కూర్చుని ఉన్నామండి. షన్ను బాబు అల్లరైతే ఇక చెప్పనక్కర్లేదండి. వాళ్ళ నాయనమ్మ గారిని వాళ్ళ తాతగారిని చూసుకుంటే ఇంకా వాడికి ఎక్కడలేని బలం వస్తుంది అనమాట. భీమవరం వచ్చాడంటే ఎప్పుడు మొహం మార్చుకుని ఇలా కూర్చుని ఉంటాడండి. కానీ ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ తాతగారు కూడా ఉన్నారు కదా, అందుకని తెగ ఆడేస్తున్నాడు. వీడు వస్తాడని చెప్పి మన తులసి కోటలో నీళ్లు పట్టి ఈ పువ్వుల్ని వేసి ఉంచాను అనమాట అండి. అంటే వాడు సరదాగా ఆడుకుంటాడు అనే ఉద్దేశంతో షన్నుబాబు అక్కడ ఆ పువ్వులన్నీ తెచ్చి గుమ్మం మీద పెట్టి, ఆ అరుగుల మీద పెట్టి, ఆ నీళ్ళన్నీ వాడిగిళ్ళిన తర్వాత మళ్ళీ తెచ్చి మన ఇంట్లో మధ్యలో ఇలాగ ఉంటుంది కదండి ఓ డిజైను, దాని మీద వీడు ఒక డిజైన్ పెడుతున్నాడు అనమాట అండి. ఇక షన్నుబాబు అల్లరిని మేమందరం కలిసి ఎంజాయ్ చేస్తూ కూర్చున్నామండి. ఇక మా డిన్నర్ అంతా పూర్తి అయిన తర్వాత మా భీమవరం స్పెషల్ ఒకటి ఉంటుందండి, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అని పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అవి కూడా తెప్పించాము. ఇంకా అందరం అవి తింటూ వరండాలో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నామండి.
పెద్దమ్మ
మేము ఒంగోలులో నాలుగు ఎకరాల స్థలం,
మాకు రాదా సరిగ్గా.
మా వైజాగ్ స్థలం ఏదో
షన్నగాడు ఇది నీది, ఇది నీది అని.
పొద్దున్న లేదా.
మన వరండాలో ఎప్పుడూ మా వారు నేను మాత్రమే కూర్చుని ఉంటాం కదండి. ఇలా అందరూ కూర్చుని సరదాగా కబుర్లు ఆడుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇల్లు కూడా కళకళ ఆడుతున్నట్లు అనిపించిందండి. ఎంతైనా నలుగురు మనుషులు ఉంటేనే కదండి ఇల్లు సందడిగా కనిపించేది, కళకళలాడుతూ ఉండేది. ఎవరో ఒంటరిగా ఒకళ్ళమో ఇద్దరమో ఉన్నామనుకోండి, ఆ మూల ఒకళ్ళు ఏ మూల ఒకళ్ళు ఉన్నట్టుగా ఉంటుందండి, ఏమీ తోసనట్లుంటుంది. ఇంకా మరుసటి రోజే వదిన వాళ్ళు ప్రయాణం అయ్యారన్నమాట అండి. ఉదయమే సోమేశ్వర స్వామి దేవాలయానికి మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. అన్నయ్య గారు, మా వారు, ప్రేమ అందరూ కబుర్లాడుకుంటూ కూర్చున్నారనమాట. ఈ వీడియో ఎప్పటితో మీకు అర్థమై ఉంటుందండి. అప్పటికి మన గార్డెన్లోకి మొక్కలు రాలేదు, కృష్ణయ్య విగ్రహం కూడా రాలేదండి. అంటే మా వారికి దెబ్బ తగిలిన వెంటనే చూడటానికి వచ్చారని చెప్పాను కదండి, అప్పుడుదనమాట అండి వీడియో. అంటే కన్ఫ్యూజ్ అవుతారని మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. మన ఆనంద నిలయంలోకి వచ్చిన తర్వాత అన్నయ్య గారు, వదిన వీళ్ళందరూ రావటం ఇదే ఫస్ట్ టైం అనమాట అండి. అందుకనే అందరికీ పసుపు కుంకుమ బట్టలు పెట్టడానికి రెడీ చేశాను. వదిన గారికి అంటే మా రమ్య వాళ్ళ అత్తయ్య గారికి ఈ వర్క్స్ చేయించటం అన్నీ కూడా చాలా సరదా అనమాట అండి. నా దగ్గర ఈ కలంకారీ ప్యాచ్ వర్క్ చేసేది ఇదివరకు ఎప్పుడో మచిలీపట్నంలో తీసుకున్నాను అనమాట. వదినకు ఈ బార్డర్ ఇట్లా చేయించుకోవాలని చూపిస్తే తనకు చాలా నచ్చిందనమాట. వదిన కూడా వర్క్స్ బార్డర్లు ఇవన్నీ వేస్తూ ఉంటారు, అందుకని ప్యాచ్ వర్క్ చేసుకోవటానికి బార్డర్తో సహా శారీని పెట్టాను అనమాట అండి. అలానే శారీ, బ్యాంగిల్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టాను. అలానే నేను మంగళగిరి నుంచి కాటన్ శారీస్ తెచ్చుకున్నాను. వదిన అన్నీ కొంచెం మెత్తని శారీసే కడతారనమాట అండి. ఎక్కువ బార్డర్స్ ఉన్నాయి అటువంటివన్నీ కూడా కట్టరు, కొంచెం మెత్తగా ఉండే కాటన్ టైపు అటువంటివే కడతారనమాట. అలానే వదినకి ఆ పింక్ శారీ కూడా నచ్చితే ఆ కాటన్ పింక్ కూడా వదినకే ఇచ్చాను అనమాట అండి. ఎందుకంటే నేను వైజాగ్ వెళ్ళాను అనుకోండి, వదినకి కూడా చాలా షాపింగ్ పిచ్చి, చాలా శారీస్ కొనుక్కుంటారు. వదిన నీకేం నచ్చితే అది తీసుకోమని చెప్పి అక్కడ పెట్టేస్తారనమాట. నాకు నచ్చింది ఏదన్నా ఉంటే తీసుకుంటాను. అంటే మా ఇద్దరి ఆలోచనలు అభిరుచులు అన్నీ కొంచెం ఒక్కలానే ఉంటాయి అన్నమాట అండి. ఈ ఫ్యాషన్స్ సెలక్షన్స్ ఇవన్నీ కూడా ఇద్దరి ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. మా మధ్య మొహమాటాలు అట్లా కూడా ఏమి ఉండదండి. నాకు నచ్చినవి అడిగి తీసుకుంటా, అలానే నా దగ్గర ఉన్నాయి కూడా వదిన ఇది నచ్చితే తీసుకో అంటే చక్కగా తీసుకుంటారు వదిన కూడా. ఎందుకు ఇవన్నీ చెప్తూ ఉంటానంటే మా వియ్యంకులతో మా రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఎప్పుడు తెలియదు కదా, అందుకనే వివరించి చెప్తున్నాను అనమాట అండి. ఇక మార్నింగే వదిన వాళ్ళేమో సోమేశ్వర ఆలయానికి అభిషేకానికి వెళ్ళొచ్చారనమాట. వచ్చేసరికి నేను పూజ అన్నీ పూర్తి చేసుకున్నాను. దేవుడి గది చూసి సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి కదండి లోపలికి, అవి చూసి వదిన వాళ్ళు ఎంత ఆనందపడిపోయారోనండి. అంటే వీడియోలో చూడటం వేరు, డైరెక్ట్గా చూడటం వేరు కదండి. రమ్య వాళ్ళ అత్తయ్య గారు మీ అందరికీ ఆల్రెడీ పరిచయమే కదండి. వీరేమో రమ్య వాళ్ళ అత్తయ్య గారి ఆడపడుచు, వారి హస్బెండ్ అనమాట అండి. వీరందరూ నెల్లూరులో ఉంటారనమాట అండి. మా వారికి దెబ్బ తగిలింది అని చెప్పి పలకరించడానికి వచ్చారనమాట. అందరూ వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి వీళ్ళందరూ కలిసి భీమవరం వచ్చారండి. ఎక్కడ నెల్లూరు అండి, నెల్లూరు నుంచి వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి మా వారిని చూడటం కోసం నన్ను వీరందరూ కలిసి వస్తే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఏమండి మరి రిలేషన్షిప్ అంటే అదే కదా. అందున అన్నయ్య గారికి అంత హెల్త్ బాగోకపోయినా సరే అన్నయ్య గారు కూడా లేదు నేను బావగారిని చూడాలి అని చెప్పి వచ్చారనమాట అండి. రెండు కార్లు వేసుకుని వచ్చారు. ఇవన్నీ చాలా ఆనందం కలిగించేవి, మనకి చాలా ధైర్యాన్ని ఇచ్చే అంశాలుగా ఉంటాయండి. అలానే ఇక ఈరోజు వచ్చారు కాబట్టి కొంచెం చిన్న చిన్న బిట్లు అయితే నేను తీసుకున్నాను అనమాట అండి. మన ఆనంద నిలయంలోకి వచ్చేసిన తర్వాత ఇన్నాళ్ళకి అన్నయ్య గారికి వదిన గారికి బట్టలు పెట్టే అవకాశం వచ్చిందనమాట అండి. ఎందుకంటే గృహప్రవేశానికి కూడా రాలేదని చెప్పాను కదండి. ఇన్నాళ్ళకి ఈ అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. షన్ను బాబు చూసారా అండి, వాళ్ళ నాయనమ్మని తాతగారిని అస్సలు వదలడు, వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు. మేము ఇక్కడ భీమవరంలో నిన్ను జాయిన్ చేస్తాం స్కూల్లో, ఇక్కడే ఉందువు కానీ అని అన్నామండి. అంతే, ఇంకా మొహం ఎలా పెట్టేసి వాళ్ళని అసలు వదలకుండా అంటి పెట్టుకుని కూర్చుని ఉన్నాడు అనమాట అండి. నాకు వాడిని చూస్తే భలే నవ్వు వచ్చింది. ఇక అందరినీ కూడా కూర్చోబెట్టి దంపతి సమేతంగా బట్టలు పెట్టామన్నమాట అండి. మరీ అన్నీ వివరంగా చెప్తున్నాను నన్ను మరోలాగా అనుకోవద్దండి. ఎందుకంటే నన్ను రెగ్యులర్గా వ్లాగ్స్లో మా ఫ్యామిలీ ఎలా ఉంటుంది ఏంటి అంతా మీరు చూస్తూనే ఉంటారు. కానీ వియ్యంకులతో మేము ఎలా ఉంటాము అనేది మాత్రం ఎప్పుడో ఇలా ఒక్కసారి దొరుకుతూ ఉంటుంది అవకాశం. అందుకనే వివరంగా వీడియో పెడుతున్నాను అనమాట అండి. మన ఫ్యామిలీ అందరికీ అర్థమయ్యే ఉంటుందిలేండి. చూసి మన ఫ్యామిలీ అందరూ హ్యాపీ ఫీల్ అవుతారని నాకు తెలుసండి.
నాకన్నా విజయక్క, రఘు గారు పెద్దవాళ్ళు కాబట్టి నేను వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేశానండి. మా వారికన్నా చిన్నవాళ్ళు కాబట్టి మా వారు నమస్కారం చేయలేదన్నమాట అండి. <laughs> మీకు డౌట్ వస్తుందని నేను వివరంగా చెప్తున్నానండి, ఏమనుకోకండి. అలానే ఇక ఈ పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళకి కూడా బట్టలు పెట్టాను అనమాట. నిజానికి సునీత, పవన్ ఇద్దరూ కూడా నాకు ఒక అమ్మాయి ఉన్నట్లు మా అల్లుడు అయినట్లేనండి. ఎందుకంటే అంత క్లోజ్గా ఉంటారు, అంత బాధ్యతగా ఉంటారండి. మీ అందరికీ తెలుసు, సాయి గారు షిప్ మీద నాలుగు నెలలు ఉండరు కదా. ఏ అవసరం వచ్చినా సరే అండి, పవన్, సునీత ఇద్దరూ వచ్చి అలా నిలబడి ఉంటారు. అంత బాధ్యతగా ఉండేవాళ్ళు స్నేహంలో చాలా అరుదు అని చెప్పొచ్చు. అసలు ఇక్కడికి వచ్చినా అండి రమ్యను సునీతే అన్నీ చూసుకున్నారండి. వడ్డించటాలు, భోజనాల దగ్గర అన్నీ తీయటాలు, ఇవన్నీ కూడాని వాళ్ళిద్దరే చూసుకున్నారండి. అంటే ఒక సంధ్య, రమ్య ఇద్దరూ కలిపి ఎట్లా పనులు చేసుకుంటారో వాళ్ళిద్దరు అలా చేసుకున్నారనమాట. ఇక ఆ తర్వాత రమ్యకి అల్లుడు గారికి కూడా బట్టలు పెట్టామన్నమాట అండి. అంటే మా అల్లుడు గారికి బట్టలు రెడీగా ఏమీ లేవు అనమాట. అందుకనే మనీ ఇచ్చి మీకు నచ్చినవి కొనుక్కోండి అని చెప్పాను. ఇలాంటప్పుడు ఏమీ మాట్లాడరు కదా, వద్దు వద్దు అంటారు. ఎప్పుడు కూడా మా అల్లుళ్ళు ఏమీ తీసుకోరు అన్నమాట అండి. వద్దండి ఏమీ వద్దు అని అంటారు. మరి మొహమాటమో మరి ఏమో తెలియదు కానీ ఎప్పుడు ఏమీ తీసుకోరండి. అందుకనే ఆళ్ళ ఈళ్ళ ఇవన్నీ కూడా పిల్లలకే ఇచ్చేస్తూ ఉంటాం అన్నమాట. ఈసారి మాత్రం బట్టలు తీసుకోండి అని చెప్పి గట్టిగా చెప్పామన్నమాట అండి. ఇక అందరం కలిసి ఫ్యామిలీ పిక్ తీసుకుంటున్నాం అనమాట అండి. అందరికీ ఫేవరెట్ ప్లేస్ ఏదన్నా ఉన్నది ననంటే ఆనంద నిలయంలో ఉయ్యాలండి. ఈ ఉయ్యాలని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మన వరండాని కూడా అందరూ ఇష్టపడతారు అనమాట అండి. సరే, ఇక్కడ అందరం చేరి ఫ్యామిలీ పిక్ తీసుకున్నాం అనమాట అండి. ఇలా అందరం కలిసినప్పుడు గుర్తుగా ఫొటోస్ దిగటం అనేది మనకి ఒక మంచి మెమరీగా నిలిచి ఉంటుందండి. వీలైనంత మటుకు మేమైతే ఖచ్చితంగా ఫొటోస్ తీసుకుంటాం. నా దగ్గర అయితే ఎప్పటిెప్పటి కలెక్షను ఉంటుందన్నమాట అండి నా సిస్టంలో. అందుకనే పాత ఫోటోలు అవన్నీ కూడా పెడుతూ ఉంటాను మీకు. ఇక అందరూ కూడా మధ్యాహ్నానికి బయలుదేరి వెళ్ళిపోయారండి. ఎందుకంటే ఈవినింగ్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్కి చేరిపోవాలి అని అనుకుంటున్నారనమాట. రేపటి నుంచి మళ్ళీ ఎవరి వర్కులు వాళ్ళకు ఉంటాయి, ఆఫీసులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎర్లీగా అంటే వెలుగు ఉండంగానే బయలుదేరతాము అని చెప్పి బయలుదేరారనమాట అండి. మన పాత ఇల్లు మీరు గుర్తుపట్టుంటారండి. ఆ దూరంగా ఎల్లో కనిపిస్తోంది చూడండి, అదే మన పాత బిల్డింగ్ అనమాట. అక్కడ పెట్టారండి కార్లు రెండును. అందుకనే అక్కడ వరకు అందరం నడిచి వచ్చామన్నమాట. అందరూ బయలుదేరుతుంటే ఈ షన్ను పంచాయతీ కొంచెం సేపు అనమాట అండి. వాడు వాళ్ళ అమ్మ దగ్గర ఎక్కడ ఈ కార్లో ఎక్కడట, వాళ్ళ తాతగారి దగ్గరికే వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళ తాతగారి దగ్గర ఒళ్ళో ఎక్కేసేసి కూర్చున్నాడు అనమాట అండి. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది షన్నుకి ఎంత అలవాటో వాళ్ళ నాయనమ్మ తాతగారు.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పుకోద్దు.
ఎందుకు చెప్పకూడదు?
మా వారికి దెబ్బ తగలంగానే సంధ్య, రమ్య ఇద్దరూ కూడా వచ్చి వెళ్ళారండి. అప్పుడు వీడియో పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ వెంటనే ఆ తర్వాతనే రమ్య కూడా వచ్చింది కదా. ముందు కన్నా నాన్న బాగానే కవర్ అయ్యారమ్మా అని చెప్పి హ్యాపీ ఫీల్ అయిందండి. కానీ వెళ్ళేటప్పుడు అది కళ్ళమటి నీళ్లు పెట్టుకుని వెళ్తుంటే మాకు కూడా బాధగా అనిపించిందండి. పుట్టింటి నుంచి బయలుదేరే ప్రతి ఆడపిల్లకి, ఆడపిల్లని కన్న ప్రతి తల్లిదండ్రులకి ఇది అనుభవమేనండి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికీ కూడా పుట్టిల్లుని వదిలి వెళ్ళటం అనేది కొంచెం బాధగానే అనిపిస్తూ ఉంటుందండి. మేము కూడా కొంచెం డల్గా అయిపోయి ఇంట్లోకి రాగానే మన కోసం ఇదిగోండి రో గోవులు వస్తాయి కదా, రోజు వచ్చే గోవులు వచ్చేసరికి ఇక ఆ లోనెస్ అంతా పోయిందనమాట అండి. ఇది చాలా రోజుల తర్వాత లేటుగా పెడుతున్నందుకు మరోలా అనుకోవద్దండి. మరొకసారి మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.